హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. జ్ఞానధనం. ప్రేమాత్మ స్వరూపులారా, ఆధ్యాత్మిక జ్ఞానధనాన్ని పోగేసుకొనగలిగిన క్షణం నుంచి ఆత్మప్రకాశపు అండ నీకు పుష్కలంగా లభించి ఆత్మానందాన్ని చవిచూడగలుగుతావు. ఈ ధనరాశుల కోసం నువ్వు ఎంత తెలివిని ఉపయోగించినా వ్యర్థమే. నీలో దయా, ప్రేమ, శాంతం, నిస్వార్థ సేవ, ధర్మ పరివర్తన, సచ్చీలత, సత్యమునందే నీవు చరించగలగటం, వీటన్నిటికీ తోడు క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఇన్ని భగవత్ లక్షణాలున్న మానవుడికే ఈ జ్ఞానధనరాశి పెరుగుతూ జన్మలు తరుగుతూ వస్తుంటాయి. ఈ రోజుల్లో ఎవరికి వారు తాము మంచి స్థితిలోనే ఉన్నామనే భావనతో ఎదుటివారికి బుద్ధులు చెప్పబోతారు. మీ స్థితిని భగవంతుడొక్కడే అంచనా వేయగలడు. దాని ఫలితంగా మోక్షాన్ని, ఆత్మానందాన్ని ప్రసాదించగలుగుతాడు. మీరు బాహ్య పూజలు, బాహ్య సంపదలు, బాహ్య బంధాలలో పడి నలిగిపోతూనే ఈ జ్ఞానధనాన్ని పోగేస్తున్నామనే ఒక ముసుగు ధరించి ఆనందపడుతున్నారు. అలా కాకుండా మోక్షాన్ని పొందాలనుకునే సాధకుడు బాహ్యాన్ని వీడి అంతర్ముఖుడై తనలోని సద్గుణ సంపదను పెంచుకుంటూ పోతే ఈ సంపదను బేరీజు వేసిన భగవంతుడు మీకు తన వద్ద పదిలంగా దాచి ఉంచిన జ్ఞానధనరాశులను మీ పరం చేస్తూ మిమ్మల్ని ఆనందాబ్ధిలో ముంచి తేల్చుతాడు. అందుకనే మీకు ఇచ్చిన కర్తవ్యాలను నాటకంగా భావించి రక్తి కట్టిస్తూ డైరెక్టర్ అయిన భగవంతుడిని మీలోని గుణ సంపదతో జ్ఞానధనం కోసం అర్థిస్తూ పోతే మీ కష్టాన్ని గుర్తించిన ఆ భగవంతుడే జ్ఞానధనాన్ని మీ సొంతం చేయగలుగుతాడు. తథాస్తు, తథాస్తు, తథాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.